పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
Hello, hi my dear young audience, SSC friends, I am your Kishan Reddy sir back again. Last time we discussed the section A and B. Now one more important section, that is creative writing. In other words, discourses. Discourses అనే పదం మీరు చాలా రోజుల నుంచి వింటూ ఉన్నారు. 9th క్లాస్లో కూడా మీరు చాలా డిస్కోర్సెస్ని చూసి ఉన్నారు, రాసి ఉన్నారు, చదివి ఉన్నారు. మరి 10th క్లాస్లో కూడా బాగా ప్రాక్టీస్ చేసి ఉంటారు కదా. డిస్కోర్సెస్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ సెక్షన్ సిలో డిస్కోర్సెస్ మేజర్, డిస్కోర్సెస్ మైనర్, అందులో మళ్ళీ major discourses A, major discourses B, minor discourses A, minor discourses B, paper 1 and 2లో కలిపి ఉన్నాయి కదా. అసలు ఏమిటి డిస్కోర్స్ అంటే? It is nothing but an expression, either oral or written. మనం ఆయా సందర్భాల్లో భాషను వ్యక్తీకరించడం, మాటల రూపంలో కానీ ఒక రాత రూపంలో కానీ, అంటే రైటింగ్ రూపంలో కానీ, ఈ ఎక్స్ప్రెషన్స్నే డిస్కోర్సెస్ అంటారు. మరి అన్ని డిస్కోర్సెస్కి ఒకటే రూపం ఉంటుందా? ఉండదు కదా. మనం మన దినచర్య చూద్దాం. ఉదయం నుంచి రాత్రి వరకు మనం మాట్లాడే భాషలో రకరకాల రూపాలు ఉంటాయి కదా. అదే సంభాషణ రూపం, వర్ణన రూపం, పద్య రూపం, గద్య రూపం, ఉత్తరాల రూపం, నాటక రూపం, ఆహ్వాన రూపం అంటే ఇన్విటేషన్. అదే స్కూల్లో ఉన్నట్లయితే నోటీస్ అనేది మనం చూసి ఉంటాం కదా. ఇలా మనకు దాదాపుగా 19 రూపాలు, 19 డిస్కోర్సెస్ పరిచయమైనాయిగా. కాబట్టి భాషను ఇలా వ్యక్తపరచడానికి మనం ఈ డిస్కోర్సెస్ నేర్చుకుంటున్నాం. కేవలం పరీక్షల కోసం మాత్రమే కాదు, నిజ జీవితంలో కూడా ఇవి మనకు ఆయా సందర్భాల్లో ఉపయోగపడతాయని చెప్పి మనం నేర్చుకోవాలి.
అయితే ఇప్పుడు ప్రస్తుతం మనం పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నాం కదా, మరి ఈ రూపాల్ని మీరు గుర్తుపట్టగలరా? కొన్నిటినైతే ఈజీగా గుర్తుపట్టగలరు. ఒక లెటర్ చూయించగానే మీరు టక్కున చెప్పేస్తారు ఇది లెటర్ అని. అలాగే ఒక పోయం చూయించగానే ఇది పోయం అని మీరు బాగా తొందరగా చెప్తారు. అలాగే ఒక సంభాషణ రూపంలో ఉన్నటువంటి ఒక టెక్స్ట్ అంటే కాన్వర్సేషన్ టెక్స్ట్ను చూయించగానే మీరు ఇది కాన్వర్సేషన్ అని తొందరగా చెప్పేస్తారు. మరి అదే ఒక బయోగ్రఫీని చూపిస్తే ఇది బయోగ్రఫీ అని చెప్పగలరా? ఎందుకంటే అది మనం చూడలేదు కాబట్టి, బయోగ్రఫీ ఇలా ఉంటుందని తెలియదు కాబట్టి మనం దాన్ని గుర్తుపట్టలేము. ఎస్సే రైటింగ్, ఎస్సే అయితే మనకు తెలుస్తుంది, దానికి ఒక టైటిల్ ఉంటుంది, ఒక 3 పారాగ్రాఫ్లో ఉంటుంది మినిమం అని చూస్తే, కొంచెం చూస్తే మనకు అర్థమవుతుంది. అలాగే స్పీచ్, అసలు స్పీచ్ అంటే మనం ఏమనుకుంటాం? మాట్లాడే భాష, ఉపన్యాసం ఇవ్వడం. ఉపన్యాసం అయితే నోటి ద్వారా ఇస్తాం కదా, మరి ఇది ఎక్కడ రాసి ఉంటుంది అనుకుని ఉండేవాళ్ళం గతంలో మనం. కానీ ఉపన్యాసంలో ఏ పదాలను మనం చెప్పబోతున్నామో వాటిని పేపర్ పైన రాస్తే ఎలా ఉంటుంది దాని రూపం? ఒక్కసారి మరి ప్రాక్టీస్ టైంలో రాసి చూస్తారా? మీరు కూడా స్పీచ్ స్క్రిప్ట్ అనే డిస్కోర్స్లో మాస్టర్స్ అవుతారు. మరి ఉపన్యాసంలో భాష ఎలా ఉంటుంది? అఫ్కోర్స్ అన్ని డిస్కోర్సెస్కి మనం ఉపయోగించే భాష వేరువేరు రూపాల్లో ఉంటుంది, దాని స్టైల్ వేరే ఉంటుంది, వాటి ఫీచర్స్ వేరే ఉంటాయి. మరి ఈ ఫీచర్స్ని గనక మనం దృష్టిలో పెట్టుకుంటే మనం డిస్కోర్సెస్ని కొంత ఈజీగా చేయొచ్చు. ఒక లెటర్ని పట్టుకొని మనం ఎస్సే అనగలమా? అలాగే ఒక బయోగ్రఫీని పట్టుకొని మనం పోయం అని పిలవగలమా? ఒక కాన్వర్సేషన్ని మనం డిస్క్రిప్షన్ అనగలమా? నో. ఎందుకనలేము? ఎందుకంటే ప్రతి డిస్కోర్స్కి కొన్ని స్పెసిఫిక్ ఫీచర్స్ ఉంటాయి, కొంత స్టైల్ ఉంటుంది. మన దేశంలోని రాష్ట్రాల భాషలు, వేషధారణలు వేరువేరుగా ఉంటాయిగా. వేషధారణను బట్టి మనం వారు ఏ ప్రాంతం వారో చెప్పవచ్చుగా. అట్లాగే మనం ఒక డిస్కోర్స్ని చూడగానే అది ఏ డిస్కోర్సో చెప్పాలంటే ముందు దాని ఫీచర్స్ మీ కళ్ళ ముందు మెదలాలి, అప్పుడే మీ పెన్ కదులుతుంది. ఒకసారి మరి కొన్ని డిస్కోర్సులవైనా సరే ఫీచర్స్ గుర్తు చేసుకుందామా? ఒక డిస్క్రిప్షన్ అనగానే మీకు గుర్తుకు రావాల్సిన ఫీచర్స్ ఏంటివి? ఒకటి, వాక్యాల మధ్య సంబంధం కలిగి ఉండడం, వాక్యాలను సింపుల్గా రాయడం, ఆయా దృశ్యాలు కళ్ళకు కట్టినట్లు వర్ణించడం, ఇలా వర్ణించడం కోసం ఉదాహరణలు ఎన్నుకోవడం, ఇలా మనకు చదువుతుంటే ఓహో ఈ టెక్స్ట్లో ఏదో వర్ణన ఉన్నట్లుగా ఉందే, దేన్నో వర్ణిస్తున్నట్లుగా ఉందే అని మనకు తోస్తుంది. అలాగే వాక్యాల్లోని రకాలను కూడా ఇందులో ప్రయోగించవచ్చు. వాక్యాల్లోని రకాలు ఏమిటి అంటే సింపుల్ సెంటెన్సెస్లోనే మనకు అఫర్మేటివ్ సెంటెన్సెస్ అని, ఇంటరాగేటివ్ సెంటెన్సెస్ అని, ఎక్స్క్లమేటరీ సెంటెన్సెస్ అని, ఓకే, ఇట్లాంటివి ఉన్నాయి కదా. మరి ఈ వాక్యాల్లోని రకాలు కూడా ప్రయోగిస్తూ మనం రాసుకుంటూ పోవచ్చు. ఇంకా ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే అన్ని వాక్యాలని ఒక క్రమ పద్ధతిలో రాసుకుంటూ పోతే సీక్వెన్స్ అనేది వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న డిస్క్రిప్షన్ను మనం చూద్దామా? మీకు తెలిసిన ఏదైనా ఒక జంతువు గురించి వర్ణించాలి. ఒక కౌ, ఆవు ఉందనుకోండి. This is a cow అనే వాక్యం ముందు చెప్తారా, లేకపోతే this cow has four legs అనే వాక్యం ముందు చెప్పిన తర్వాత this is a cow, it is white అని చెప్తారా? అంటే ఒక సీక్వెన్స్లో ఉండడానికి కోసం చెప్తున్నాను. సో మీకు డిస్క్రిప్షన్ కోసం ఎటువంటి మెటీరియల్ ఇస్తాడు పరీక్ష పత్రంలో? ఒక పిక్చర్ ఇచ్చాడు అనుకోండి, ఆ పిక్చర్ను డిస్క్రైబ్ చేయాలి. అంటే మీరు దాంట్లో ఉన్నటువంటి ఒక్కొక్క ఈవెంట్ను ముందుగా అనుకొని ఆ ఈవెంట్స్ని వరుసగా సీక్వెన్స్లో రాసుకుంటూ పోవడమే. సో విన్నర్గా డిస్క్రిప్షన్లో మీకు గుర్తుకు రావాల్సిన points. So next discourse conversation features చూద్దామా? ఓకే, కాన్వర్సేషన్లో ఏముంటుంది? ఇది ఒక సంభాషణ రూపంలో ఉంటుంది. దాని ముఖ్యమైన ఫీచర్ మనకు తెలుసు కాబట్టి, అంటే ఒక డైలాగ్ లాగా కనిపిస్తుంది. ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ క్యారెక్టర్స్ మనకు మాట్లాడుకుంటున్నట్లుగా మనకు తెలుస్తుంది. మరి దీన్ని ఎలా మొదలు పెడతారు? దానికి ఒక ప్రారంభం, ఒక బిగినింగ్ అనేది ఉండాలి కదా. ఎందుకంటే well begin is half done అన్నారు. అంటే మంచి ప్రారంభం దొరికిందనుకోండి, ఏ టెక్స్ట్కైనా, ఏ రైటింగ్కైనా, ఏ డిస్కోర్స్కైనా ఒక మంచి ప్రారంభం దొరికితే మీరు సగం గెలిచినట్లే. కాబట్టి వెల్ బిగినింగ్, సో మంచి ప్రారంభం ఉండాలి. మామూలుగా ప్రారంభం ఎలా చేస్తాము కాన్వర్సేషన్లో? ఇన్ఫార్మల్గానైతే హాయ్ హలోతో చెప్పుకొస్తాము. కొంచెం ఫార్మల్గా వెళ్తేనేమో గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్, నమస్తే ఇట్లాంటి వాటితో మనం ప్రారంభిస్తాం. సో ప్రారంభం తర్వాత దాన్ని ఎలా కంటిన్యూ చేయాలి?
అర్థవంతమైన స్పందన ప్రతిస్పందనలు ఉండాలి. వీటినే మనం ఎక్స్చేంజెస్ అని అనుకుంటున్నాం. ఎన్ని ఉండాలి? మినిమం అయితే 5 ఎక్స్చేంజ్లు ఉండాలి. మరి ఇవన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో ఉండాలి. దేని గురించి కాన్వర్సేషన్ రాయమన్నాడో మీకు ఒక సిచ్యువేషన్ ఇవ్వడం జరుగుతుంది కదా, ఆ సిచ్యువేషన్ను ఉపయోగించుకొని దానికి సంబంధించిన, దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి స్పందనలు ప్రతిస్పందనల్ని మనం తయారు చేయాల్సి ఉంటుంది. వీటిని ఒక సీక్వెన్స్లో ఉంచి పేపర్ పైన రాస్తే మనం సక్సెస్ అయినట్లే. సో సంభాషణను కొనసాగించడం, సంభాషణను మెయింటైన్ చేయడం, అలాగే కొన్ని డిస్కోర్స్ మార్కర్స్ని ఉపయోగించడం కూడా మనకు చాలా చాలా లాభం చేకూరుస్తుంది. డిస్కోర్స్ మార్కర్స్ అంటే సంభాషణల్లో మనం చాలాసార్లు సరే, వెల్, గుడ్, రియలీ, లవ్లీ ఇట్లాంటి షార్ట్ ఎక్స్ప్రెషన్స్ మనం వాడతాం. వీటినే డిస్కోర్స్ మార్కర్స్ అని కూడా అంటారు కదా. కాబట్టి మీకు ఇక్కడ ఒక అడ్వాంటేజ్ కూడా ఉంది. కాన్వర్సేషన్లో ఒక సెంటెన్స్ను పూర్తి స్థాయిలో రాయాల్సిన పని కూడా లేదు. మీరు ఒక ప్రశ్నను రాయాలన్నా పూర్తి స్థాయిలో రాసే అవసరం కూడా లేదు. మీరు షార్ట్ ఫార్మ్ ఆఫ్ సెంటెన్సెస్ కూడా ఉపయోగించవచ్చు కాన్వర్సేషన్స్లో, ఎందుకంటే దానికి ఆ ఫ్రీడమ్ ఉంది కాబట్టి. సో మరి బాగా గుర్తుపెట్టుకుంటారు కదూ ఈ కాన్వర్సేషన్ స్టైల్ని. అట్లాగే మనం నెక్స్ట్ డిస్కోర్స్కి వెళ్దాం. కొరియోగ్రఫీ స్క్రిప్ట్, దాని ఫీచర్స్ చూద్దామా? కొరియోగ్రఫీ అనగానే మనకేం తోస్తుంది? మన కళ్ళ ముందు ఏం మెదులుతుంది? మనం టీవీల్లో అక్కడ ఏదైనా షోస్లో డాన్స్ చేసేటప్పుడు ఆ డాన్స్ చూసి బాగా ఎంజాయ్ చేస్తాం. కానీ ఆ డాన్స్ చేయడానికి ఆ డాన్స్లో వాళ్ళ బాడీ మూమెంట్స్ని ఎలా చేయగలిగారు, ఎవరు చెప్పారు ఆ బాడీ మూమెంట్స్ని ఎలా కదిలించగలిగారు వారంతట వారు, ఇవన్నీ కూడా ఎవరో ఒకరు ముందుగా రాసి ఉంటారు కదా. నువ్వు కాలు కదిలించు, చెయ్యి కదిలించు, ఇలా ఊపు అలా ఊపు అని. మరి ఆ రాసుకోవడం కొరియోగ్రాఫర్ చేసే పని. కాబట్టి మనం కూడా ఇక్కడ ఒక కొరియోగ్రాఫర్ అవతారం ఎత్తుతున్నాం అన్నమాట. మరి దీంట్లో ఏముంటాయి? మీరు దేన్నైనా ఒక దృశ్యాన్ని ఊహించుకోండి, ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్ను ఊహించుకోండి, లేదు ఒక పోయంలో మనం ఒక స్టేజ్ పైన పర్ఫార్మెన్స్ చేయాలని మనకు అనిపిస్తుంది అనుకోండి. దాంట్లో ఏం చేస్తాం? ఆ పోయంలో ఉన్నటువంటి థీమ్ ముందుగా మనం చూడాల్సి ఉంటుంది. ఫస్ట్ పాయింట్ ఏమిటి? Main point theme, main theme. అలాగే స్టాంజా వైజ్ థీమ్ కూడా మనకు అవసరం. స్టాంజా వైజ్ సబ్ థీమ్ మనం క్యాచ్ చేయాల్సి ఉంటుంది. సో పోయం చదివితే మెయిన్ థీమ్ మరియు స్టాంజా వైజ్ థీమ్స్ మనకు తెలుస్తాయి. అలాగే ఆ పోయంలో మనం ఏ క్యారెక్టర్స్ని ఇన్వాల్వ్ చేయవచ్చును, ఆ క్యారెక్టర్స్ని ఐడెంటిఫికేషన్ చేయాలి. ఇది సెకండ్ పాయింట్. ఫస్ట్ పాయింట్ ఏమో థీమ్స్ని ఐడెంటిఫై చేయడం, సెకండ్ పాయింట్ క్యారెక్టర్స్ని మనం ఐడెంటిఫై చేయడం, అండ్ థర్డ్ పాయింట్ ఇమేజెస్ అంటే ఫిగర్స్ ఆఫ్ స్పీచ్. దాంట్లో ఏమేం ఉంచాలనుకుంటున్నాము, వేటిని అక్కడ బ్యాక్గ్రౌండ్లో మనం చూయించాలనుకుంటున్నాము, ఎటువంటి ఐటమ్స్ను ఆబ్జెక్ట్స్ను మనం తీసుకోవాలనుకుంటున్నాము, ఇవన్నిటిని మనం సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది, వాటిని రాయాల్సి ఉంటుంది, అంతే. నెక్స్ట్ పాయింట్ యాక్షన్స్. ఇవి చాలా ఇంపార్టెంట్. ఏ క్యారెక్టర్ ఏ యాక్షన్ చేయాలో మనం సూచించడం అన్నమాట. అంటే ఒక ముగ్గురు క్యారెక్టర్స్ తీసుకున్నాం అనుకో కొరియోగ్రఫీ, స్క్రిప్ట్, యాక్షన్ పర్ఫార్మెన్స్ కోసం, ఆ ముగ్గురు క్యారెక్టర్లలో మొదటి క్యారెక్టర్ ఏ యాక్షన్ చేయాలి, ఎక్కడ నిలబడాలి, రెండవ క్యారెక్టర్ ఏ యాక్షన్ చేయాలి, అండ్ థర్డ్ క్యారెక్టర్ ఎలాంటి యాక్షన్ చేయాలి, ఇవన్నీ రాయడమే ఈ స్టేజ్ అన్నమాట. అండ్ లాస్ట్ ఇంకొకటి పాయింట్ ఏమిటంటే సెట్టింగ్ అండ్ లొకేషన్. మనం ఈ మొత్తం పర్ఫార్మెన్స్ని ఎటువంటి సెట్టింగ్లో పర్ఫామ్ చేయబోతున్నాం, ఆ సెట్టింగ్ స్కూలా, ఆ సెట్టింగ్ ఓపెన్ ప్లేసా, ఆ సెట్టింగ్ ఇంకేదైనా స్టేడియమా, సో ఒక ఆడిటోరియమా అనేది మనం అక్కడ స్పెసిఫై చేస్తామన్నమాట. సో సెట్టింగ్ అండ్ లొకేషన్ కూడా మనం తీసుకుంటాం. సో ఇలా రాసుకుంటూ పోతే కొరియోగ్రఫీ స్క్రిప్ట్ పూర్తయిపోయినట్లే లెక్క, అవునా? మరి ఈరోజు మనం మేజర్ డిస్కోర్సెస్ గురించి చర్చించుకున్నాం కదా. మరి మిగతా భాగంలో నెక్స్ట్ వచ్చే రాబోయే భాగంలో కూడా మిగిలిపోయిన డిస్కోర్స్ల గురించి మాట్లాడుకుందాం. ఈరోజు చాలిద్దామా? Okay, bye bye, see you.
10వ తరగతి పరీక్షలకు పదిలంగా, ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.